మనం ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు బిజేంద్రనాథ్ అలియాస్ నానిగారు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, అలాగే ఆళ్లగడ్డలో అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, రానున్న ఎలక్షన్లో ఇక్కడ టీడీపీ నుంచి భూమా అఖిలప్రియ గారు ఇక్కడ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే బీజేపీ పార్టీ నుంచి కిషోర్ కుమార్ రెడ్డి గారు పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరిలో ఎవరు వస్తే ఇక్కడ ఆళ్లగడ్డ అభివృద్ధి జరుగుతుంది, ఇక్కడ ప్రజలను తెలుసుకుందాం. ఎట్లుందన్నా మీ ఎమ్మెల్యే గారి పాలన ఇక్కడ?
మాకంత అనిపించలే సార్, మాకంత అనిపించలే.
అనిపించలేదంటే ఎట్లా? ఐదు సంవత్సరాలు అవుతుంది కదా,
ఏం లేదు సార్, ఏముందని మా ఇంటికి ఒక పథకం లేదు, ఒకటి ఏం రాలే.
రోడ్లు వేయలేదా?
ఏ విధంగా బాగుంటుంది పరిపాలన? రోడ్లు అవి పాత రోడ్లే ఇవి, కొత్త రోడ్లు ఏమన్నా చూపండి మీరు.
కొత్త రోడ్లు ఏం లేవా?
ఇవన్నీ పాత రోడ్లే, ఏడేళ్ళ ఉంచిన రోడ్లే.
పాత రోడ్లేనా? ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం ఎలా ఉన్నది సార్? ఇక్కడ
హాస్పిటల్ సౌకర్యం మటుకు ఒక రకం పర్లేదు.
గవర్నమెంట్
కొత్తగా యాభై బెడ్లు అది వచ్చింది కాబట్టి అదొకటి
యాభై యాభై బెడ్ల హాస్పిటల్ బాగానే చేస్తారు, డాక్టర్స్ బాగా చూస్తున్నారు సార్ అలా వరకు పేషెంట్లు?
అదొకటి వచ్చింది సార్. అంత లేదు సార్, పన్నెండు అయితే ఎత్తేస్తారు అందరూ. పన్నెండు అయితే ఉండరు హాస్పిటల్లో, ఎవరు ఉండరు, ఎవరు ఉండరు.
ఎవరు ఉండరు
ఆ నర్సులు ఉంటారు, వాళ్ళు వసూలు చేస్తారు, పంపిస్తారు, అంతే.
అంతే.
ఇంకా
ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలకు చదువు ఎలా చెప్తారు సార్?
చదువు గురించి అంటే నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే నేను మా పిల్లలు ఎవరు చదువుకోలేదు కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో, అందులో చదువుకు నచ్చలే కాబట్టి ఆడ స్ట్రెంత్ కూడా నాకు తెలియదు. అదే నాకు దాని గురించి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, అఖిల గారు పోటీ చేస్తున్నారు టీడీపీకి వెళ్ళి, బీజేపీకి వెళ్ళి కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, నాని గారు ఉన్నారు వైఎస్ఆర్సీపీకి వెళ్ళి.
అత్యధిక మెజారిటీతో భూమా అఖిలప్రియ గెలుస్తారు సార్.
అఖిల గారు సార్ సీఎం ఎవరైతే బాగుంటారు సార్? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కావాలా?
చంద్రబాబు నాయుడే కావాలి.
ఇంగ మాకు ఈ పని తప్ప ఏ పని రాదు.
మీకు ఏమైనా గవర్నమెంట్కి వెళ్ళి పథకాలు ఏమైనా వస్తున్నాయమ్మా?
మాకు దీని మీద గవర్నమెంట్ పథకాలు ఏమి ఇవ్వలేదు సార్.
ఏమీ లేదా? దీనికి లోన్ ఇస్తారు కదా మీకు.
ఆ! ఇవ్వలే, మేము పెట్టుకోలేదు, ఇవ్వలేదు.
విశ్వబ్రహ్మన్ అని ప్రైమ్ మినిస్టర్ గారు ఒక పథకం పెట్టారు మీకోసం, ఇది చేతివృత్తుల వారి కోసం.
అవి తెలీదు సార్, అవి తెలీదు మాకు.
బ్యాంక్లో పోతే చెప్తారమ్మా. ఇక్కడ ఇక్కడ ఎవరు లేపట్లేరు నాయకులు?
ఇంగ మేము అడగలేదులే సారు. హ్మ్.
అడగలేదా? మీకు లోన్స్ వస్తాయి, దీని మీద లోన్స్ వస్తాయి.
అడగలేదు. లోనొచ్చే మేము గూడా.
పదివేలకి వెళ్ళి పదిహేను లక్షల నుంచి ముప్పై లక్షల దాకా ఇస్తారు మీకు ఇవి.
అవునా సార్? హ్మ్.
మీకు మంచిగా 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 మీ షాపులు పెట్టుకొని చేతివృత్తుల వారికి గవర్నమెంటే ప్రోత్సహిస్తుంది, మోడీ గారు పెట్టింది.
ఆ! అవునులే సార్.
ఇప్పుడు మీకు అమ్మఒడికి ఇట్లా గవర్నమెంట్ పథకాలు ఏం రావట్లేదమ్మా?
మేమైతే మా ఆయన కండక్టర్ సార్.
ఆహా, కండక్టర్ పని చేస్తారా?
అందుకు రాలేదు.
ఇది మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఈ వృత్తి?
ఇది ఇరవై ఏళ్ళు అయితుంది సార్.
ఇరవై ఏళ్ళు అవుతుందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, నాన్నగారు ఎలా చేస్తారమ్మా ఇక్కడ?
అవును సార్. ఆ! అన్నీ బానే చేస్తున్నారు సార్.
నాన్నగారు బాగానే చేస్తారా?
ఆ! బానే.
అఖిలమ్మ గారు?
అందరూ బానే, ఎవరొస్తే వాళ్ళు బా చేస్తారు సార్. హ్మ్.
ఈయన కిషోర్ రెడ్డి కనిపిస్తారమ్మా ఇక్కడ? భూమా కిషోర్ రెడ్డి
ఇంగ వాళ్ళందరూ నాకెవరు తెలీదు సార్.
వీళ్ళిద్దరు తెలుసా?
ఇంగ వీళ్ళిద్దరే తెలుసు సార్.
వీళ్ళిద్దరే తెలుసా అంటవా?
ఆ! అంతే.
అందరు బాగానే చేస్తారు ఇక్కడ.
ఆ! అందరూ బానే చేస్ ఆ!
కరెంటు కానీ నీళ్ళు కానీ మీకు అన్నీ బాగానే ఉన్నాయా?
అన్నీ బానే వస్తున్నాయి.
మీ వాళ్ళకి ఎవరికైనా ముసళ్ళకి పింఛనీళ్ళు వస్తున్నాయా?
ఆ! అన్నీ వస్తున్నాయి సార్.
అన్నీ వస్తున్నాయా?
ఆ! వస్తా.
చంద్రబాబు నాయుడు బాగా చేసే బాగా చేసిండా? జగన్మోహన్ రెడ్డి ఇంకా బాగా చేసిండా?
అందరూ ఎవరొస్తే వాళ్ళు బా చేస్తున్నారు సార్.
బాగా చేస్తున్నారు.
ఆ!
ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
ఒక రకంగా ఉంది సార్, ఒక రకంగా ఉంది.
ఒక రకంగా అంటే
మా షెడ్డు కాడైతే కాలువలు వేసినారు, దాంట్లో అయితే నీళ్ళే పోవు అసలు.
నీళ్ళు వస్తలేవా?
నీళ్ళు పోకుండా నీళ్ళు అన్నీ నిలబడతాయి.
అంటే డ్రైనేజా?
డ్రైనేజీ సరే ఫుల్ ఉంది నా, ఫుల్ వేసి రోడ్ వేసినారు, ఫుల్ ఉంది.
డ్రైనేజ్ సమస్య ఉంది. ఇంకా
నీళ్ళు అయితే ఊరు పోకుండా అస్సలు పోవాలి నీళ్ళు.
అసలు పోవట్లేవు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి ఎవరికి ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
వచ్చాయి అవసరం.
T D P, B J P, Congress, Y C P.
T YC వైసీపీకి అయితే ఉండదు, టీడీపీకి అయితే ఉంటుంది.
టీడీపీకి ఉంటుందా? బీజేపీకి ఏమైనా ఉంటుందా?
బీజేపీకి ఏమి ఉండదు సార్.
టీడీపీకి ఎందుకు ఉంటుంది?
టీడీపీకి ఉంటుంది అంటే కొంత పవర్ ఉంది కాబట్టి.
అఖిలమ్మ గారు పోతే కలిస్తే మాట్లాడతారా?
మాట్లాడు.
మాట్లాడతారా? అన్ని సమస్యలు పరిష్కరిస్తుందా? తిరుగుతుందా మీ దగ్గర?
వచ్చినారు, మొన్న వచ్చినారు, వాళ్ళ అన్న వచ్చినారు, అన్న తమ్ముడు వచ్చినారు మొన్న.
విక్రాంత్ రెడ్డా?
విక్రాంత్ రెడ్డి వచ్చి మాట్లాడినాను.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది ఈసారి?
ఈసారి
చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా, పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్ అంటే బాగుంటుంది.
భూమా? పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుందా? ఓకే. మీది ఎక్కడైనా?
ఏనా?
మీది ఎక్కడ?
మాది ఆలగడ్డేనా.
ఆలగడేనా? మీ ఎమ్మెల్యే గారు ఎట్లా ఎట్లా చేస్తుంది ఇక్కడ నాన్నగారు?
పర్వాలే, బాగానే చేస్తున్నారు.
ఏం చేస్తారు మీరు?
మేము బ్యాంగిల్స్ వ్యాపారం, బ్యాంగిల్స్ వ్యాపారం.
బ్యాంకుల చేపలు. మీకు ఏమైనా లోన్స్ ఏమైనా వస్తున్నాయా గవర్నమెంట్కి వెళ్ళి?
గవర్నమెంట్కి ఏం లోన్స్ లేవు.
ఎందుకు ముద్ర లోన్ ఉంటుంది కదా, ముద్ర లోన్ ఇస్తారు కదా, తీసుకోవట్లేదా?
మేము తీసుకోవడంలే, మనకు అవసరం లేదు కాబట్టి తీసుకోవడం లేదు.
అసలు
మామూలుగా జగనన్న ప పరిపాలన బాగుంది,
జగనన్న పాలన ఏమేమి ఏమేమి బాగున్నాయి?
అన్నీ బాగున్నాయి మాకైతే.
అన్నీ నేను కొన్ని చెప్పు, మూడు చెప్పు.
ఈ పద్దెనిమిది ఏళ్ళకి బాగున్నాయి, అమ్మఒడి బాగుంది, మామూలుగా అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయా? ఈసారి ఎవరు ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఇక్కడ?
ఇక్కడ జగన్ అన్నకే,
అక్కడ జగనన్నకి ఉంటాయి. ఇక్కడ ఎమ్మెల్యేగా నాన్నగారికి ఉంటాయి.
ఇక్కడ నానన్నకే.
అఖిలప్రియ గారికి కానీ కిషోర్ కుమార్ రెడ్డి గారికి ఏమైనా అవకాశం ఉంటుంది?
ఏమో మాదైతే నానన్నకే.
నాన్నకేనా? ఓకే. ఎమ్మెల్యే గారు ఎట్లుందన్న పాలన ఎట్లుంది?
ఏం బాగానే ఉంది, బాగానే ఉందినా.
బాగానే చేస్తుండా? మీకు ఉపాధి మంచిగా దొరుకుతుందా ఇక్కడ?
వస్తున్నాయి వస్తున్నాయి.
రోజుకి ఏం పని చేస్తారు మీరు?
మేము హమాలి పనికి పోతాం. హమాలి పనికి మాకు ఆరు ఏడు వందలు వస్తాయి, ఆరు ఏడు వందలు వస్తాయి.
రోజుకి ఎంత ఇస్తారు అమ్మాలి పనికి? ఆరు వందలు వస్తాయా నెలకు? మంచిగానే మంచిగానే ఉందా? మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా, కాంగ్రెస్కి ఉంటుందా, బీజేపీకి ఉంటుందా?
అది చెప్పనీకి లేదన్నా.
కిషోర్ కుమార్ బాగా తిరుగుతుండా ఇక్కడ?
తిరుగుతున్నాం,
ఈమె అఖిలమ్మ
అందరూ తిరుగుతున్నారు.
అందరూ తిరుగుతుర్రా? అందరూ ఇక్కడ మీకు ఎక్కువ సమస్యలు పరిష్కరించేటోళ్ళు ఎవరు ఇక్కడ వీళ్ళందరూ? ఇట్లా
సవాళ్ళు ఎవరు అధికారాలు ఉంటే వాళ్ళే పరిష్కరిస్తారు కదా.
అధికారులు ఏదో పరిష్కరించలేరా?
ఓ వాళ్ళు పరిష్కరిస్తుంటారు, వాళ్ళ కొద్దీ వాళ్ళు పరిష్కరిస్తారు, వీళ్ళ కొద్దీ వీళ్ళు పరిష్కరిస్తుంటారు.
అధికారులు పరిష్కరిస్తారు. ఇక్కడ నీళ్లు కానీ హాస్పిటల్ కానీ స్కూల్స్ కానీ ఏ విధంగా
అన్నీ బాగున్నాయి అన్న, అన్నీ బాగున్నాయి.
అన్ని ఇప్పుడు అప్పుడున్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా ఉందా?
రేట్ల వేరంది, రేట్ల వారంది, రేట్ల వారంది అంటే బాగా డెవలప్మెంట్ చేసినారు స్కూళ్ళు, హాస్పిటళ్ళు, ఇవి విద్యా మేలు.
రేట్లు రేట్లు వారింది వా బాగా బాగానే చేస్తారటవా? ఈసారి సెంటర్లో ఎవరైతే బాగుంటుంది ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్గా, మోడీయా రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ అయితే బాగుంటుంది.
రాహుల్ గాంధీ అయితే బాగుంటుందా? ఓకే.
పక్కా టీడీపీ.
టీడీపీ
ఆళ్ళ ఆళ్లగడ్డ నియోజకవర్గం వచ్చే టీడీపీ.
ఎందుకు వస్తుంది టీడీపీ?
ఏం చేసినాడు? ఏం చేయలే, ఏం చేయలే, అభివృద్ధి ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏ ఏం చేయలేదా? ఏం చేయలేదా? అభివృద్ధి ఏం లేదా? రోడ్లు కానీ కరెంటు కానీ నవరత్నాలు అన్నీ ఇస్తుండగా.
నవరత్నాలు ఏమి ఇచ్చినాడు?
ఏమి ఇవ్వట్లేడా?
నవరత్నాలు ఏమి ఇవ్వలే.
మరి ఎవరు వస్తే బాగుంటుంది?
టీడీపీ బాబు బాబే.
టీడీపీనా? బాబేనా? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అవుతారు?
అఖిలమ్మకు ఉంటుంది, అఖిలమ్మకు ఉంటుంది.
ఈయనకు కిషోర్ కుమార్ రెడ్డికి ఆయన చెప్పలేదా?
ఆయనకు చెప్పలేను నేను, ఆయనకు చెప్పలేను నేను.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది మరి ఫైనల్గా?
ఫైనల్గా
జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడా? చెప్పే పెద్ద మనిషి ఇక్కడేనా మీది?
మాది ఇక్కడ
మీకు లోన్లు గిట్ల ఏమైనా వస్తున్నాయా? లోన్లు గవర్నమెంట్కి వెళ్ళి మీకు మీకు పింఛన్ వస్తుందా?
వస్తున్నాయి, పింఛన్ వస్తుంది.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇక్కడ?
మత్తుగా ఉంటాయి ఉండేటివన్నీ తీర్చడానికి ఎవరితో కాదు.
కొన్ని తీస్తారు కదా.
కొన్ని చేస్తారు, చేసింటారు కూడా.
మీ మీ బస్తీలు ఎట్లుంది?
మా పరిస్థితి ఏం బాగానే ఉంది ఇప్పటికి.
నీళ్ళు కనుక మంచిగా డ్రైనేజ్ కనుక అన్నీ ఎప్పటికప్పుడు మోరీలు అన్నీ సాఫ్ అయిపో.
పోతున్నాయి పోతున్నాయి చేస్తున్నారు, పోతున్నాయి.
మీకు హాస్పిటల్ సౌకర్యం ఎట్లుంది ఇక్కడ?
ఆసుపత్రి బాగానే ఉంది.
మంచిగా చూసుకో చూసుకుంటారా?
బాగానే.
మరి ఎవరు వస్తే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా?
మందు గురించి చెప్పాకు సార్.
జగన్మోహన్ రెడ్డి కావాలా చంద్రబాబు?
జగన్మోహన్ రెడ్డి రావాలి అంతవరకే.
అంతవరకేనా? ఓకే. మీ ఎమ్మెల్యే ఎవరు?
ఏమబ్బా,
నాని తెలియదా? బిజేంద్రనాథ్ తెలియదా?
తెలుసు తెలుసు.
ఎట్లా చేస్తుండ అభివృద్ధి ఇక్కడ? గెలిచిన తర్వాత ఆయన గెలిచింది కదా, first time M L A, youth M L A.
Y C P నాయకులకే అది ఎమ్మెల్యే, మాకైతే కాదు. మేము టీడీపీ కార్యకర్తలం, మేము టీడీపీ కార్యకర్తలు.
అదేంది టీడీపీ ఏముంది గెలిచిన తర్వాత?
పక్క టీడీపీ కార్యకర్త మేము, పక్క టీడీపీ కార్యకర్త.
ఎవరు వస్తే బాగుంటుంది మరి?
భూమా అఖిలప్రియ బాగుంటుంది.
భూమా అఖిలప్రియ వస్తే బాగుంటుందా? మరి అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఎలా ఓడిపోయింది మరి? అది
అది జగన్ మీద గాలి తెలిసిపోయింది.
జగన్ మీద గాలి తెలిపింది. ఈసారి
ప్రజ ఈసారి జగన్మోహన్ రెడ్డి గురించి ప్రతి ఒక్కరు తెలిసిపోయింది.
ఏమేమి తెలిసిపోయింది?
ఏం చేయాలో నీ తెలియదా ప్రెస్ వాళ్ళకు?
నాకేం తెలుసు, మీకు మాకు తక్కువ తెలుసు, మాకేం తెలుసు, మీకు ఎక్కువ తెలుస్తుంది.
మాకంటే ఎక్కువ మీరే తిరుగుతుంటారు కదా ప్రజల్లోకి.
ప్రజలు తిరిగేది మీరే ఎక్కువ.
ప్రజలు తిరిగేది మీరే ఎక్కువ. మాకేముంది, మేము కూలి పని చేసుకుంటుంటాం. మహా అంటే మేము పని చేస్తే ఇంటికి పోతాం.
మాది కూడా కూలిపనే, మీలాగనే.
ఏం కూలి పని ఉంది మీది?
మాది కూలి పని, మీది కూలి పనే, ఎవరిదైనా కూలి పనేనా?
సేమ్ ప్రజల ప్రజల మీద ఉద్దేశంతో ఒక పారి రాజశేఖర రెడ్డి చూసి జగన్ గారు ఓటేసినారు. ఇంకా సరిపోయింది ఆయన పరిస్థితి. ఆయన సర్దుకుని ఇంటికి పోవచ్చు. ఇప్పుడు వచ్చే చంద్రబాబు నాయుడు యువతకు కానీ కూలి వాళ్ళకి కానీ ఒక ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు గారు మేలు చేస్తారు. ఇది పక్కా. మీకు ఏదైనా అంటే రాయండి. ఇంకా.
మీకు పింఛన్ వస్తుందా? మీకు ఎంత వస్తుంది?
వచ్చింది సార్. మూడు వేలు మూడు వేలు.
మూడు వేలు వస్తుందా? ప్రభుత్వం మంచిగా చేస్తుందా మరి? ప్రభుత్వం మంచిగా చేస్తుందా? మీకు ఇల్లు ఏమన్నా ఇచ్చిందా గవర్నమెంట్?
ఇల్లు లేదు సార్, ఇల్లు లేదు. సంవత్సరం ఆయా కలెక్టర్ కాడికి పోయి అర్జీ ఇచ్చిన, కమిషన్ సార్ చెప్పినాడు నాలుగైదు నెలలు కదా అన్నాడు. ఇప్పుడు ఏడో నెల రాలే.
రావట్లేదా?
బాడుకున్నా సార్, ఇల్లు లేదు లేదు.
ఏం పని చేస్తారు మీరు? ఏమైనా చేస్తారా?
ఏం పని చేస్తే ఖాళీ పోయింటే ఏం పని చేస్తారు?
ఏం చేయరు.
పొలాల పని, మట్టి పని చేస్తాను నేను.
కాలు ఎట్లా పోయింది?
కాలు దెబ్బ తగిలినది, వ్యాపారం చేసుకుంటున్నా. రాయిపడి సెప్టిక్ అయ్యి షుగర్ ఉన్నది, కాలు తీసేసింది.
మీ సొంత ఇల్లేనా? సొంత ఇల్లు ఇల్లే లేదా?
లేదు, ఇల్లు లేదు,
కిరాయి ఇంట్లో ఉంటుందా?
బాడుకున్నాం సార్.
బాడీ
నేను ముసలామె ఉండేది, ఇద్దరు ఆడపిల్లలు అయితే పెళ్ళిళ్ళు అయిపోయింది. నేను మా భార్య ఉండేది.
ప్రభుత్వం ఏం సాయం చేయట్లే,
ఏ శాస్త్రాన్ని నమ్ముకున్నాము. పింఛను మాత్రం ఇచ్చిండు.
పింఛను మాత్రమే,
ఇల్లు ఇస్తామన్నారు, ఏది ఇల్లే.
ఏం చేయలేదంట.
నాలుగైదు నెలలు ఇస్తామన్నారు, ఏడు నెల
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు వస్తే బాగుంటుంది? కాంగ్రెసా, బీజేపీ, టీడీపీ, వైసీపీ?
వైసీపీ రావాలి.
వైసీపీ రావాలనా? మరి ఇన్ని ఇన్ని ఈయనట్లేదు అంటారు కదా, మీకు ఇల్లు ఇవ్వలేదని అంటారు కదా,
ఇవ్వకపోయినా ఇబ్బందిలే, చేసేవాళ్ళకన్నా చేస్తాడు కదా, మాకు చేయకపోయినా
ఇల్లు ఇవ్వకపోయినా ఇబ్బంది. మీ మీ ఎమ్మెల్యే గారిని కలిసారా మీరు ఎప్పుడన్నా?
కలిసినాం.
నాన్నగారిని కలిస్తే ఏమంటాడు?
ఏమిటి శుద్ధంలే ఇచ్చంలే అంటాడు.
ఇస్తాంలే అంటాడా? ఎప్పుడన్నా అఖిలమ్మ గారు కలిసారా? అఖిల గారిని కలిసారా? అఖిలప్రియ గారిని?
ఆహా.
ఇవి ఏంటంటే కిషోర్ రెడ్డి గారిని
కిషోర్ కాడికి పోయినా బండి కోసం పోయినా ఇప్పించంలే, వచ్చాక ఫోన్ చేస్తామన్నారు, ఫోన్ చేయలే ఏం చేయలే.
ఫోన్ చేయలేదు, ఏం లేదంటారు.
మోటార్ కూడా తెప్పించుకుందామని పోయిన ఇచ్చండి అంటే
మీ ఇంట్లోకి నీళ్ళు గిట్లా మంచిగా వస్తాయా? నీళ్ళు కానీ కరెంటు కానీ కరెంటు కానీ మంచిగా వస్తుందా? నీళ్ళు, వాటర్, తాగే నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
వస్తుండే.
ఎట్లా చేస్తున్నాడు?
నాని బాగా చేస్తున్నారు సార్, బాగా చేస్తుండు.
బాగా అంటే ఏమేం చేస్తున్నాడు చెప్పు
ఏం చేస్తుండు అంటే రోడ్లు చేస్తుండు.
ఇంకా?
ఊర్లో అయితే బాగా చేస్తున్నాడు, ఊర్లో బాగా చేస్తుండు.
ఊళ్ళో బాగానే చేస్తుండా? ఈసారి ఈసారి ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి.
చేస్తుండు. ఉన్నాయి.
ఇక్కడ టీడీపీ, జనసేన, కాంగ్రెస్, బీజేపీ, ఎవరికి ఎక్కువ అవకాశం ఎవరికి ఉంటాయి ఇక్కడ?
బీజేపీ అన్నీ ఫుల్గా ఉన్నాయి. ఈడైతే కిషోర్ రెడ్డికి ఫుల్గా ఉంది.
కిషోర్ రెడ్డికి ఎక్కువ ఉంటాయా?
కిషోర్ రెడ్డికి, నానికి, టీడీపీ అన్నీ బాగా ఫుల్గా ఉన్నాయి ఫామ్.
లాస్ట్కి ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
గెలిచే అవకాశాలు అంటే మనం ఏం చెప్తాం దానికి, ఏం చెప్పలేం.
టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
బీజేపీకి ఉండొచ్చు, బీజేపీకి.
బీజేపీకి ఉండొచ్చు అంటావా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా, పవన్ కళ్యాణా, పురంధేశ్వర, షర్మిల గారా?
ఎవరంటే మనం ఏం చెప్పలేం కదా దానికి. మనమైతే ఓటేస్తాం.
ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
మనం మన అభిప్రాయం ప్రకారం అయితే కన్నా అదే జగ జగన్ సార్ వస్తే బాగుంటుందని అంటున్నారు అందరూ.
జగన్ వస్తే బాగుంటుంది అంటారా?
అది.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
ఎమ్మెల్యేది బాగానే ఉంది,
బాగానే ఉందంటే ఏమేం చేసింది చెప్పండి.
బాగానే చేసినారు. అమ్మఒడి ఇచ్చినారు, రైతు భరోసా ఇచ్చినారు. మళ్ళీ వచ్చేసి ఆడ పిల్లలకి రోజు ఒక ఫుడ్డు.
స్కూల్లోనా? స్కూల్లో
అమ్మఒడి ఇచ్చి కూడా మళ్ళీ వాళ్ళకి రోజు ఒక ఒక రోజు ఒక ఫుడ్డు.
ఫుడ్ ఇస్తున్నాడు, బాగుంది అంటావు.
బాగుంది, బాగుంది.
ఇక్కడ ఇక్కడ ఏమైనా ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇక్కడ?
సమస్యలు అంటే ఎప్పుడు ఉండేటివి.
ఉంటాయి కానీ కొన్ని ప్రభుత్వం తీరుస్తూ ఉంటుంది కదా.
ప్రభుత్వం మార్చింది ఏమంటే పథకాలు బాగా ఇస్తున్నారు, పేద ప్రజల్లో నాటుకుపోయినారు. అది
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఇక్కడ టీడీపీకి అవకాశం ఉంటుందా, కాంగ్రెస్కా, బీజేపీకా, జనసేనకా, వైసీపీకా?
జనసేన మన రాయలసీమకే అబద్ధు రాలే, ఇంకా జనసేన వస్తుంది. ఒకనాడు కాదు, పవన్ కళ్యాణ్ ఎప్పుడన్నా ఇక్కడ తిరిగి చూసినాడా? రాలే.
ఇప్పుడు బీజేపీకి కిషోర్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయనకైనా అవకాశం ఉంటుందా?
కాపుల ఆయనకు అవకాశం అంటే బీజేపీ మన ఆంధ్రప్రదేశ్లో లేదు.
ఓకే, ఇప్పుడు షర్మిలమ్మకి ఏమైనా అవకాశం ఉంటుందా? షర్మిల గారికి కాంగ్రెస్ పార్టీకి?
షర్మిలమ్మ అది మోసం, అది మోసం.
మోసమా? మోసం ఏమైంది?
అవును,
కరెక్ట్ అడుగుతుంది, ప్రత్యేక హోదా గురించి అడుగుతుంది, విశాఖ స్టీల్ ఏమైందని అడిగింది, మోసం ఎట్లయితుంది?
ప్రత్యేక ప్రత్యేక హోదా ఆయమ్మ అడుగుతుంది, జగన్ కూడా అడుగుతున్నాడు.
మన చంద్రబాబు నాయుడే ప్రత్యేక హోదా రాకుండా చేసినాడు.
చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా రాకుండా చేసిండా?
అవును, ఆయనే మళ్ళా కారణం.
ఇక్కడ ఫైనల్ ఎవరు ఎవరు గెలుస్తారు సార్ ఇక్కడ?
ఇక్కడ ఎవరన్నా ఉండి వైసీపీ వస్తుంది, ఎవరన్నా ఉండని వైసీపీ వస్తుంది.
ఆళ్లగడ్డలో వైసీపీ వస్తుందా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ? మంచిగా చేస్తున్నారు?
బాగా చేస్తారు.
ఏమేం చేస్తున్నారు సార్?
అన్నీ బాగున్నాయి, పరిపాలనలు బాగున్నాయి.
బాగున్నట్టు ఏమున్నాయి మూడు చెప్పండి, ఒక రెండు చెప్పండి.
అంటే బాగుంది సార్ పరిపాలన, బాగానే ఉంది.
బాగానే ఉందండి, ఏముంది చెప్పండి.
అంటే పరిపాలన బాగుంది ఇంకా.
స్కూల్స్ బాగున్నాయా? పిల్లలు చదువుతారా అలా గవర్నమెంట్ స్కూల్, హాస్పిటల్స్?
అన్నీ బాగున్నాయి. అమ్మ ఒడింది, అన్నీ బాగున్నాయి.
మీరు ఏం పని చేస్తారు?
ఇదో సార్ అమ్మాలి అమ్మాలి పనికే
అమలు పనికి పోతారా? రోజుకి ఎంత ఇస్తారు అమలు పనికి పోతే?
అంటే ఏడు వందలు ఎనిమిది వందలు వస్తుంది.
ఏడు వందలు ఎనిమిది వందలు వస్తాయా? మరి మంచిగానే ఉందా మరి?
మంచిగానే ఉంది
గవర్నమెంట్ ఏమైనా ఉపాధి అవకాశాలు కల్పిస్తుందా మరి?
సార్. ఉన్నాయి సార్.
ఉన్నాయా? ఇక్కడ మరి అఖిలమ్మకి ఏమైనా అవకాశం ఉంటుందా?
అది చెప్పలేము సార్ మనం, మనం ఎటు చెప్తాం,
అవకాశం ఉంటుంది అంటారు, చెప్పలేమంటే అదే అవకాశం ఉందని లెక్క.
మనం ఎటు చెప్తాం ప్రజలలో ఉండేది.
బీజేపీకి ఏమన్నా ఛాన్సెస్ ఉంటుందా కిషోర్ కుమార్ రెడ్డికి?
అది ఇంకా జనాలు పట్టింటారు కానీ మనకేం తెలుస్తుంది.
మీరే కదా వేసేది ఓటు, ఒక్కొక్క ఓటే కదా వంద ఓట్లు.
అదే మళ్ళా.
మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఆళ్లగడ్డలా?
ఇప్పుడు మేము వేసేది జగన్కు ఓటు సార్. మేము ఇక్కడ ఉన్న నాయకుడిని చూడడం లేదు, అక్కడ ఉన్న జనాల్లో గుడి కట్టుకునే గుడిని దేవుడిని చూసినాం జగన్ను. ఆ జగన్కు తప్ప ఆ జగన్నే మేము వేస్తాం.
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్?
అన్నీ వస్తున్నాయి సార్,
ఇక్కడ వాటర్ కానీ కరెంట్ కానీ నీళ్ళు కానీ అన్నీ సప్లై అవుతాయి.
అన్నీ అన్నీ సప్లై అవుతున్నాయి, వస్తున్నాయి.
ఈ ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అవకాశం ఏమైనా టీడీపీకి ఏమైనా ఉంటుందా?
టీడీపీకే ఏమో చెప్పలేం సార్, చెప్పలేం
ఇప్పటిదాకా మీరు జగన్ దేవుడు అన్నారు, మళ్ళీ లాస్ట్కి వస్తే చెప్పలేమన్నారు ఎందుకు?
సార్. జగన్ సంక్షేమ పథకాలు బాగా చేస్తున్నాడు. అమ్మఒడి అయితేనే అమ్మఒడి అయితేమి, పిల్లలకు అంగన్వాడి దానికి అయితేనేమి, ఈ
ఇంకేం చేసాడు?
నాడు నేడు
నాడు నేడు అనే పథకాలు అయితేనేమి, రైతు భరోసా నలభై నలభై ఐదు వాళ్ళకు ఆసరా పింఛను కానీ అన్నీ ఇస్తున్నాడు.
నలభై ఐదేళ్ళు.
అటు ఇచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారా సార్?
ఓకే అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ అవకాశాలు ఉన్నాయా?
నైంటీ పర్సెంట్ వైసీపీకి ఉంటుంది సార్.
నైంటీ పర్సెంట్ వైసీపీకి ఉంటాయి, టెన్ పర్సెంట్ మాత్రం టీడీపీకి అవకాశం ఉంటుంది అంటారు.
వైసీపీ
టెన్ ఇస్తున్నారు, పర్సెంటేజ్ ఇస్తున్నారు లాస్ట్కు.
ఉంటుంది సార్.
ఓకేనా?
Okay sir.
సెంటర్లో ఎవరు వస్తే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీ?
సార్ మోడీ లేకపోతే రాజ్యం కళ్ళ అల్లకొల్లం అవుతుంది.
మోడీ కావాలంటారు, మోడీ కావాలి.
మోడీ కావాలా?
ఇక్కడ మోడీకి మరి బీజేపీ పార్టీ ఓటేస్తారా?
మోడీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లేదు కదా సార్ బీజేపీ.
మరి ఆంధ్రప్రదేశ్లో ఓటేయండి, మోడీ అక్కడ ఎట్ట గెలుస్తాడు? ఇక్కడ మీరు గెలిపిస్తేనే కదా, ఒక్కొక్క ఎంపీ అయితేనే మూడు వందల ఎంపీలు అవుతారు.
అంటే ఇక్కడ
ఇక్కడ ఎంపీ లేనప్పుడు మోడీ ప్రైమ్ మినిస్టర్ ఎట్ అవుతాడు?
ఎంపీ మోడీ ఉంటేనే మేలు సార్.
మేలు ఏం మోడీ ప్రైమ్ మినిస్టర్ ఉంటేనే మేలు అంటున్నావు. మరి మోడీ మేలు అయినప్పుడు ఇక్కడ ఎంపీగా గెలవాలి కదా, నంద్యాల ఎంపీ బీజేపీ గెలవాలి కదా.
సెంట్రల్ మన మన ఆంధ్రప్రదేశ్
ఇక్కడ ఒక్కొక్కరు కలిస్తేనే, ఇప్పుడు వైసీపీలో ఒక్కొక్కరు కలిస్తేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, లేకపోతే టీడీపీలో గెలిస్తేనే చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు. గెలిపోయినప్పుడు ఎట్లా అవుతాడు ప్రైమ్ మినిస్టరు?
సెంట్రల్లో మినిస్టర్ ప్రధానమంత్రి ఉండాలా, ఈడ వైసీపీ ఉండాలా?
ఈడ వైసీపీ ఉండాలా, సెంట్రల్ బీజేపీ ఉండాలా.
బీజేపీ ఉండాలా? ఓకే.
తెలుగుదేశం రావాలా?
తెలుగుదేశం రావాలా?
రావాలా?
ఎందుకు ఇక వైసీపీ బాగా చేయట్లేదా?
లేదు బాబు, లేదు, సరిగా లేదు.
ఏం చేయట్లేదా?
సరిగ్గా చేస్తున్నాడు కానీ వేస్ట్ మాటలు, వేస్ట్ మాటలు అవన్నీ. లారీ లారీ నోడైతే ఓటు వేరు, లారీ నోడైతే ఓటు వేరు. రెండు వందల గ్రీన్ ట్యాక్స్ ఏ రాష్ట్రం లేదు, ఇక్కడ పదివేలు చేసినాడు, ట్యాక్సీ పెంచినాడు, ట్యాక్సీ పెంచినాడు.
ట్యాక్సులు బాగా పెంచిండు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం రావాలంటారు.
రావాలా? బీదవాడ బతకాలంటే వాడు వచ్చనే టీడీపీ ఉండొచ్చు.
ఎవరు? ఇక్కడ అఖిలమ్మ గారికి అవకాశం ఉంటుందా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
ఓ
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
ఈడ ఏది చంద్రబాబే.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబేనా? మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్టుంది సార్ ఇక్కడ?
బాగుంది, బాగుంది.
బాగుందని ఏమేం చేస్తుంది సార్?
అన్నీ చేస్తాడు, అమ్మఒడి ఇస్తాడు, పింఛన్లు ఇస్తాడు, ప్రతి ఒక్కటి అన్నీ బాగానే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి ఏమైనా అవకాశాలు ఉంటాయా?
టీవీ టీడీపీకే తక్కువ, పది పర్సెంటే టీడీపీ, తొంభై పర్సెంట్ వైఎస్ఆర్ఏ.
ఇప్పుడు మీకు అందరికీ కూలీ పని మంచిగా దొరుకుతుందా? అందరికి దొరుకుతుందా?
బాగా అన్ని అన్నీ బాగా జరుగుతున్నాయి,
దొరుకుతుంది.
అన్ని దొరుకుతున్నాయా?
అన్నీ దొరుకుతున్నాయి.
వైసీపీకే రావాలంటారు,
అవు
వైసీపీ రావాలి, వైసీపీ రావాలి.
టీడీపీకి ఎందుకు అవకాశాలు ఇయ్యరా?
ఇవ్వరు.
ఏమో అది ఇచ్చే టైం లేదు.
మంచి పనులు చేస్తాడు కదా, ఎట్టి సార్
చేసి మంచి పని చేస్తాం కాబట్టి దీనికి పోతుంది అవకాశం ఉంది.
పింఛనీలు పెంచా, అమ్మఒడి ఇచ్చా, రూట్ మహిళలు ఇచ్చా, అవి ఇచ్చా, పింఛన్ ఇచ్చా, అన్ని ప్రతి ఒక్కటి చేస్తున్నాడు కదా, ప్రతి ఒక్కటి చేస్తున్నాడు.
ప్రతి ఒక్కరు చేస్తారా? బాగానే ఉందంటవా?
బాగుంది,
బాగానే ఉందంటవా?
బాగుంది.
బాగానే ఉందా అదే ఈ గవర్నమెంట్?
బాగానే ఉంది, బాగానే ఉంది.
టీడీపీకి ఏం లేదా? అఖిలమ్మకి ఏం లేదా?
ఏం లేదు.
అఖిలమ్మకి ఏం లేదా?
నాది మటుకు అఖిలమ్మకే ఓటు.
అఖిలమ్మకి ఓటేస్తావా?
అఖిలమ్మకే పక్కా.
అఖిలమ్మ వచ్చిన తర్వాత ఏం అభివృద్ధి? అఖిలమ్మ ఓడిపోయిన తర్వాత ఏం అభివృద్ధి జరుగుతుంది ఇక్కడ?
అంటే నా ఓటు మటుకు అట్నే పేసేది, నా ఓటు మటుకు అఖిలమ్మకే పడేది.
అఖిలమ్మకి వేస్తారు. సేమ్ ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
అంటే మాకు ఆ సీఎంతో పని లే, మాకు ఇక్కడ కావాలి కదా.
ఇక్కడే కావాలంట. ఇక్కడ ఏం అభివృద్ధి ఏం చేయట్లేదు నాన్నగారు?
నాన్నగారు అంటే అది వాళ్ళ వాళ్ళ పరిపాలన వాళ్ళు ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు గెలిచి వీళ్ళ పరిపాలన ఇటు ఉంటుంది. ఎట్టా అంతే కదా.
అంతేనా? ఏమన్నా ఎట్లా ఎవరో కలుస్తారు ఇక్కడ? ఎవరు ఎవరు బాగా చేస్తున్నారు? ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తున్నారు?
నాకు
మీకు మీకు పింఛన్లు వస్తున్నాయా? మీ పిల్లకాయలు స్కూల్స్
అందరికి అందరికి అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయా? స్కూల్స్ పోతారు మీ పిల్లకాయలు?
మాకు రైతు భరోసా వచ్చింది, అమ్మఒడి వచ్చింది, పింఛన్ వచ్చింది, అన్నీ ఉన్నాయి మా ఇంట్లో.
అన్నీ వస్తున్నాయా? మరి ప్రభుత్వం ఏది రావాలి ఈసారి?
వైసీపీ రావాలి,
వైసీపీ రావాలా? టీడీపీ కన్నా అవకాశం ఏమి ఇయ్యరా?
ఏమి ఇయ్యరు. ఆహా,
బీజేపీ కన్నా అవకాశం ఉంటుందా?
లేదు లేదు, బీజేపీకి లేదు, బీజేపీకి లేదు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
జగన్ అయితేనే బాగుంటుంది, చెప్పినా చెప్పినట్టు చేసాం.
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది? ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే, మోడీయా రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ అయితే మేలు.
మరి ఇక్కడ కాంగ్రెస్ ఓటేస్తారా మీరు?
కాంగ్రెస్గా ఎంపీకి వేయచ్చు, ఎంపీకి వేస్తాం,
ఎంపీకి వేస్తారా? ఎంపీకి వేస్తారా? మన షర్మిలమ్మ పార్టీ గెలుస్తారంటారా?
ఎంపీకి ఖచ్చితంగా వేస్తాం. పార్లమెంట్కి అయితే కాంగ్రెస్కి వేస్తాం, అసెంబ్లీకి అయితే వైసీపీకి వేస్తాం.
వైసీపీకి వేస్తారా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి?
అది ఎవరికి మనం చంద్రబాబు నాయుడు చెప్తే అన్నీ తగ్గుతాడు అంతేంలే.
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అంటవా?
ఎవరు వచ్చి బాగుంటే అంటే మనం ఏం ఇప్పుడు ఏం చేస్తాడు జగన్ సార్? మాకు ఏం చేయడం లేదు. మళ్ళీ ఏం చేయడం లే.
జగన్ సార్ ఏం చేయట్లేదా? నవరత్నాలు పెట్టిండు కదా,
ఏంది పెట్టినాడు? మా లారీలోకి ఏం చేయడం లే, అన్ని ఎక్కియడమే పెట్టినాడు. లారీలు అమ్మకాలంగా మేము అంటే ఉంది అట్లనే ఉంది పరిస్థితి.
లారీలు అమ్ముకోవాలంటారు,
ఇంకా ఏం చేస్తాం?
అట్లే పరిస్థితి అంటారు. చంద్రబాబు నాయుడు రావాలంటారు.
రావాలా, రాజ్యం ఏమైనా తగ్గిస్తాడని
ఇక్కడ అఖిలమ్మకు అవకాశం ఉంటుంది అయితే ఇక్కడ కంపల్సరీ ఉంటుందా?
ఉంటుంది కంపల్సరీగా ఉంటుంది.
ఓకే.
ఆళ్ళగడ్డ
ఆళ్ళగడ్డేనా? ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ఎవరు?
నాని నాని ఏం చేయడం లేదు సార్.
నాన్నగారు ఎట్లా చేస్తున్నారు? ఏం చేయట్లేడా?
భూమా వాళ్ళే ఏదైనా పిల్లల గిల్లలకి చేయాలంటే.
మోమాలు చేయాలంటావా?
నాని వాళ్ళు వాళ్ళు ఏం చేయలేదు.
ఏం చేయలేదా? ఐదు సంవత్సరాలు ఇప్పుడు నవరత్నాలు గిట్ల ఆయన ఇచ్చారు కదా.
ఏమి ఇచ్చినారు సార్? పల్లెటూరు మాది, ఆళ్ళగడ్డ మండలం, ఇక్కడ చాల్మారి మండలం. మా ఊరికి గెలిచినప్పటి నుంచి ఓ ఏముండాది ఊళ్ళో గ్రామం ఎట్లా ఉంది అని కూడా తొక్కి నొక్కేసి వ్యవసాయం.
మీరు ఏం చేస్తారు సార్? వ్యవసాయమా? ఏం ఏం పంట పండిస్తారు సార్?
మేము జొన్న, నక్కజొన్న అట్లా
జొన్నలు. ఎర్ర జొన్నలు వేసారా తెల్ల జొన్నలు వేసారా ఈసారి?
తెల్లజొన్నలు వేసినాం సార్.
ఎట్లా ఉంది ఈసారి పంటలు?
పంట ఏమో బాగుంది సార్, రేట్ లేదు.
రేట్ ఎంత ఉంది సార్ కింటా?
ఐదు వేలు ఉండేటివి రెండు వందల మూడు వందలు, రెండు వేల మూడు వందలకు అట్లా వచ్చినాయి.
రెండు వేల మూడు వందలు తగ్గిందంట. ఇప్పుడు ఏమన్నా దీనికి ఏమైనా గవర్నమెంట్ సబ్సిడీ ఏమి ఇవ్వట్లేదా?
ఏమి వేయలేదు సార్.
ఏమి ఇవ్వట్లేదా? ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్
పొలాలు వర్షం లేక ఐదు ఆరు ఎకరాలు బీడే పెట్టుకున్నాం.
వీడే పెట్టుకురా. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఇప్పుడు టీడీపీకి అవకాశం ఏమైనా ఉంటుందా? బీజేపీకి ఏమైనా అవకాశం ఉందా? వైసీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
అయినా ఏమొస్తుందో సార్, ఈడ ఆళ్ళగడ్డలు హండ్రెడ్ పర్సెంట్ అఖిలమ్మకి ఉంది సార్.
అఖిలమ్మకు ఉందా? Okay sir.